నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం కేసనకుర్రుపాలెం గ్రామానికి చెందిన శ్రీ చిలువూరి భరత్ వర్మ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు ఉన్నత విద్యను అభ్యసించినప్పటికీ వ్యవసాయం పైన మక్కువతో గత 12 సంవత్సరాలుగా కొబ్బరి పంటను సాగు చేయడంతో పాటు కృషివల కొబ్బరి రైతు ఉత్పత్తిదారుల కంపెనీ ద్వారా కొబ్బరి పీచు నుంచి విలువ ఆధారిత ఉత్పత్తులను తయారు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలండి.
నమస్కారం అండి.
మీ కృషివల ఎఫ్పిఓ గురించి పూర్తి వివరాలు, అలాగే మీ కృషివల ఎఫ్పిఓ ద్వారా మీరు తయారు చేస్తున్నటువంటి కొబ్బరి ఉప ఉత్పత్తుల గురించి ఒకసారి పూర్తిగా వివరించండి.
నేను ఇక్కడ కృషివల కొబ్బరి ఉత్పత్తిదారుల కంపెనీ నుండి రావడం జరిగిందండి. ఈ కృషివల కొబ్బరి ఉత్పత్తిదారులు అనేది ఏంటంటే కొబ్బరి రైతులందరూ అంటే కోనసీమ జిల్లాలో అమలాపురం చుట్టుపక్కల ఉన్న కొన్ని మండలాల రైతులందరూ కలిసి సుమారు 2017 సంవత్సరంలో దీన్ని మనం FPOగా రిజిస్టర్ చేసుకోవడం జరిగిందండి. తర్వాత ఉద్యాన శాఖ, కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్, MSME ఇవి కొంత సహకారం చేస్తూ వచ్చాయి. సుమారు 1100 మంది ఇందులో సభ్యులుగా, 600 పైచిలుకు షేర్ హోల్డర్స్ గా ఈ కంపెనీ నడుస్తుంది. ఈ FPO పెట్టిన తర్వాత రైతుల దగ్గర నుంచి కొబ్బరికాయ కొన్ని కొన్ని కంపెనీలకి అమ్మడం జరిగింది. తర్వాత నర్సరీ చేసి మొక్కలు అమ్మడం జరిగింది. కొంతకాలం మా పనిని చూసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం MSME ministry కింద పనిచేసే కాయిర్ బోర్డు వాళ్ళు మనకు ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. కాయిర్ ప్రాజెక్ట్ అంటే కొబ్బరికాయ ఒలిచిన తర్వాత వచ్చే పీసు నుంచి ఉప ఉత్పత్తులు తయారు చేసే ప్రాజెక్ట్ని నాకు 90% సబ్సిడీ తోటి MSME కింద స్ఫృతి అనే ఒక స్కీమ్ ఉంది, scheme of fund for regeneration of traditional industries అని. ఇది FPOలకు మాత్రమే వర్తించే స్కీమ్. ఇది మా కృషి వల కోకోనట్ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీకి 4 కోట్ల రూపాయలు అంటే 90% సబ్సిడీ వచ్చింది అందులో. ఇది మేము మిగతా 10% రైతుల నుంచి కలెక్ట్ చేసిన మూలధనంలో వాడి ఈ యొక్క ప్రాజెక్ట్ని తెచ్చుకున్నాం. ఈ ప్రాజెక్టులో ఏమేమి ఉప ఉత్పత్తులు తయారు చేయొచ్చు అంటే కొబ్బరి డొక్క నుండి పీచు తీయటం, ఆ పీచు తీయంగా మధ్యలో మనకి కోకోపీట్ అంటే కొబ్బరి పొట్టు వస్తుంది. అదేవిధంగా ఆ కొబ్బరి పీచు నుంచి రకరకాల ఉప ఉత్పత్తులు అంటే గార్డెన్ ఆర్టికల్స్, అదేవిధంగా కాయిర్ పిత్ కంప్రెస్డ్ బ్లాక్ అంటే ఈ ఎరువునే మనం కంప్రెస్ చేసి ఎక్స్పోర్ట్ చేయడానికి ఇతర నర్సరీలకి సప్లై చేసే విధంగా అటువంటి బై ప్రొడక్ట్స్ మనం ప్రజెంట్ తయారీ ప్రారంభించామండి. అలా రకరకాల ఉత్పత్తులు మనం చేస్తూ రైతుల నుంచి సేకరించిన కొబ్బరికాయకి ఎక్కువ విలువ ఆధారితం వచ్చే విధంగా రైతులకి ఉపయోగపడే విధంగా మనం పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా కొబ్బరి పొట్టు అనేది అన్ని ప్రాంతాల్లోనే అందుబాటులో ఉండకపోవచ్చు. విశాఖపట్నం, గోదావరి జిల్లాలు, కొద్దిగా ఈ కృష్ణా జిల్లాలో అక్కడక్కడ ఎక్కడైతే కొబ్బరి పంట ఉందో అక్కడ దొరుకుతుంది. కానీ కొన్ని రాయలసీమ జిల్లాలు, దక్షిణ కోస్తాలో చాలా జిల్లాల్లో కొబ్బరి పంట తక్కువ సాంద్రతలో ఉంది కాబట్టి వాళ్ళు కొబ్బరి పొట్టుతోటి ఏదైనా ఎరువు తయారు చేసుకోవాలన్నా, వాళ్ళు దానికి మల్చింగ్ కింద కానీ ఏదైనా వాడుకోవాలన్నా ఈ FPOs ద్వారా మీరు సేకరించుకోవచ్చు. కొన్ని ప్రైవేట్ ఎంటర్ప్రినర్స్ కూడా ఉన్నారు, పెద్ద స్థాయిలో తయారు చేసే వాళ్ళు, అంటే కొబ్బరి డొక్క నుండి పీచు తయారు చేసే వాళ్ళ దగ్గర ఈ పొట్టు ఎక్కువ అందుబాటులో ఉంటుంది కాబట్టి వాళ్ళు ఆ పొట్టుని తీసుకొని వచ్చి దాన్ని లో ఈసీగా మార్చుకోవటం, దాన్ని మీ అగ్రికల్చర్ వేస్ట్తో డికంపోజ్ చేసి ఎరువు కింద తయారు చేసుకోవటం, నర్సరీ మీరు తయారు చేసుకోవాలనుకుంటే దానికి వాడుకోవటం, ఈ విధంగా రకరకాలుగా చేయొచ్చు. మాది ఒక FPOగా ఉంది కాబట్టి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో ఇంచుమించు ప్రతి మండలంలో ఒక్కొక్క FPO తయారవుతుంది కాబట్టి వాళ్ళ పంటలకు ఉపయోగపడే ఎరువుని కానీ, అదే కొబ్బరి పొట్టును వాళ్ళ పంటలకు ఉపయోగించుకునే క్రమంలో అలాంటి కృషి వాళ్ళ అలాంటి FPO దగ్గర కూడా మీరు బల్క్ మొత్తంలో మీకు కావాల్సింది తెచ్చుకొని మీరు దానికి మీకు అనుకూలంగా తయారు చేసుకొని వాడుకుంటే మీ FPOలో రైతులకు కూడా ఇది తక్కువ ధరకే మంచి ఎరువు దొరికి మీకు లాభదాయకంగా ఉండే అవకాశం ఉంటుంది. FPOs ఎవరికైనా దీనికి సంబంధించిన ఉత్పత్తులు, ఉపోత్పత్తులు ఏదైనా మీకు కావాలి అంటే కనుక మీరు కృషి వల కోకోనట్ ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ కార్యాలయాన్ని సంప్రదిస్తే వాళ్ళు మీకు కావాల్సిన క్వాంటిటీ తెలుసుకొని మీకు అది సప్లై చేసే అవకాశం ఉందండి. అది మీరు సద్వినియోగం చేసుకోవచ్చు. కొబ్బరి పొట్టుని మనం మన పొలానికి లాభదాయకంగా వాడుకునే క్రమంలో మనం వ్యక్తిగతంగా రైతుగా కంటే కూడా దీన్ని FPO ద్వారా ఒక సమూహంగా మనం తయారు చేసుకుని మన పంటకు అందుబాటులో తెచ్చే విధంగా దీన్ని వాడుకుంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు గోదావరి జిల్లాలో ఎక్కడైతే కొబ్బరి పంట అధిక సాంద్రతలో ఉందో అక్కడ రైతులకి తేలిగ్గా దీన్ని ఉపయోగించుకునే అవకాశం ఉంటుంది. మనకు దగ్గరలో అందుబాటులో ఉంటుంది కాబట్టి ఆ FPO ద్వారా ఏదైనా చిన్న యూనిట్ పెట్టుకొని ఇది ప్రాసెస్ చేసుకొని ఆ రైతులకి సప్లై చేసుకోవచ్చు. కొబ్బరి రా మెటీరియల్ డొక్క కాయలు దొరకని తక్కువగా ఉండే ప్రాంతంలో మనం ఇటువంటి FPOల దగ్గర నేరుగా పొట్టు తీసుకొని దాన్ని మనం డీకంపోజ్ చేసి మనకు అనుకూలంగా ఉండే విధంగా FPO అనుకూలంగా ఉండే విధంగా చేసుకుంటే ఒక అంటే మన బిజినెస్ ప్లాన్లో ఈ మెన్యూర్కి సంబంధించి కూడా ఒక ప్రాజెక్ట్ అనుకొని ఆ విధంగా మనం మన మొక్కలకు అనుకూలంగా ఉన్న విధంగా తయారు చేసుకొని మన రైతులకు సప్లై చేసుకుంటే ఆ FPOకి లాభదాయకంగానే ఉంటుంది. ఆ రైతులకి మంచి సేంద్రియ ఎరువు తక్కువ రేట్లో అందుబాటులో మనం తెచ్చుకున్నట్టు ఉంటుంది కాబట్టి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. నేను ప్రధానంగా ఒక FPO నుంచి రిప్రజెంట్ చేస్తున్నాను కాబట్టి మేము ఈరోజు FPO అనేది ఒకటి పెట్టి దాని నుండి ప్రభుత్వాల నుంచి కొంత సబ్సిడీ రూపంలో, బ్యాంక్ నుంచి తక్కువ వడ్డీకి లోన్ రూపంలో తీసుకోవటం వల్ల మాకు అది అడిషనల్గా బెనిఫిట్ అయ్యి మేము ఈరోజు దాన్ని సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నామండి. ఈ FPOకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ ఎన్నో ప్రోత్సాహకాలు అందిస్తున్నాయండి. ఇప్పుడు present state government horticulture department నుంచి కలెక్షన్ సెంటర్స్, అదేవిధంగా సోలార్ కోల్డ్ రూమ్స్ ఇవన్నీ కూడా ఇంచుమించు 75% సబ్సిడీ తోటి FPOస్కి మాత్రమే ఇవి అందుబాటులో ఉన్నాయండి. అదేవిధంగా పంటకు సంబంధించి ఏదైనా మనం పెద్ద ప్రాజెక్ట్ ఒక DPR తయారు చేసుకుంటే చూడండి, MSME లాంటి ఇండస్ట్రీస్ లేదా PMFME అంటే ఇక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ వాళ్ళు కూడా FPOస్కి సబ్సిడీ రూపంలో ప్రాసెసింగ్ యూనిట్స్ ఇస్తున్నారు. దీనికి బ్యాంకులు కూడా ఎటువంటి పూచీకత్తు లేకుండా లోన్ ఇవ్వడానికి ముందుకు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏదో ఒక FPOలో భాగస్వామ్యం అయ్యి మనం అటువంటి ప్రోత్సాహకాలను మనం ఉపయోగించుకొని మనం తక్కువ పెట్టుబడితో మన పంటని FPO ద్వారా మార్కెట్ చేసుకొని ఎక్కువ ఆదాయాన్ని పొందే అవకాశం ఉంది. కాబట్టి దీనివల్ల FPO నుండి మీరు ఎక్కువ లాభం పొందవచ్చని నేను చెప్పదలిచానండి.
కృషి వల్ల FPO గురించి, కొబ్బరి ఉప ఉత్పత్తుల గురించి చాలా చక్కగా రైతు సోదరులకు వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.